యోసేపు ఆ గుడారంలో ఉండడానికి, వారితో ఉండడానికి, అన్నదమ్ములైన వారితో కలిసి ఉండడానికి యోసేపు ఒప్పుకోలా. యోసేపు ఏం వెతికాడంటే పరిశుద్ధమైన స్థలాన్ని తన ఇంట్లో వెతుక్కుంటూ ఉన్నాడు. హల్లెలూయా. తర్వాత ఆయన పోతీఫరు ఇంటికి వెళ్ళాడు పనాళ్ళలాగా. వెళ్ళేసరికి ఆ ఇంట్లో ఏం వెతుకుతున్నాడు, ఎక్కడున్నాడు? పరిశుద్ధ స్థలంలోనే ఉన్నాడు. అపవిత్రత ఆ ఇంట్లో కనిపించింది, వద్దు అని అనుకున్నాడు, వినని పరిస్థితి. ఇక అపవిత్రత ఆవరించే సమయంలో యోసేపు ఏం చేశాడు చెప్దామండి, వెళ్ళిపోయాడు. ఆయనలో తెగింపేంటో తెలుసా? పరిశుద్ధత పరిశుద్ధత లేకుండా ఒకవేళ ఇల్లున్నా పనిచేసే స్థలమున విడిచిపెట్టేశాడు. దీనికంటే జైలే మంచిది అనుకున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే జనరల్గా ఆలోచిస్తే ఒక వ్యక్తి పరిశుద్ధత పరిశుద్ధంగా జీవించడానికి ఎంతగా తెగించాలి, ఎంతగా తెగించాలి. యోసేపులో పరిశుద్ధత విషయంలో కాంప్రమైజింగ్ లేదండి. పోనీలే ఏదో ఉందాంలే అని కాంప్రమైజ్ అనేటువంటి యోసేపులో లేనుగాక లేదు. ఆయన ఉన్న స్థలాలు చూడండి, పరిశుద్ధత ఏముందండి, స్థలమంతా కూడా పరిశుద్ధంగా ఉండడానికి పరిశుద్ధతనే తన నివాసంగా యోసేపు కట్టుకున్నారు. చప్పట్లు కొడదాం అందరం కూడా. దేవుడేం చేశాడంటే యోసేపు ఉండే స్థలం పరిశుద్ధత, యోసేపు హృదయము, ఇల్లు, ఒళ్ళు రెండు. ఒక మాట చెప్పమంటారా? మనం ఉండే నివాసం, మనం ఉంటున్న ప్రాంతం, మనం ఉన్న స్థలం ఎప్పుడు పరిశుద్ధంగా ఉంటుందంటే, పరిశుద్ధంగా ఉండాలనే మనసు నీకు నాకుంటే అల్టిమేట్గా చుట్టుపక్కలంతా పవిత్రంగా ఉంటుంది. అక్కగారు ఉన్నారు, తనకు శుభ్రం అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఏదన్నా అట్ట నలక ఉందనుకో, దుమ్ము ఉందనుకో, వెంటనే లేచి చీపురు పట్టుకుని దులిబాధ పడేస్తుంది. ప్రతిరోజు గోడలమ్మడు చూసుద్ది, ఎక్కడన్నా బూజు ఉందా, ఫ్యాన్లు ఏమైనా దుమ్ము కొట్టుకుపోయినాయా, కిటికీలు ఎట్టున్నాయి. ఎందుకు ఈ బిడ్డ ఎప్పుడు చూసినట్టు చూస్తుంది అంటే ఈవిడికి ఏమి ఇష్టం చెప్పరేంటండి, ఈవిడికి ఏమి ఇష్టం? పిల్లలు ఈరోజు బట్టలు ఇడిచిపెట్టారంటే, భర్త ఇడిచిపెట్టారంటే ఈరోజే ఉతికేస్తుంది అంతే. మాసిన బట్టలు ఇంట్లో ఉండడం అసలు ఆ తల్లికి ఆవిడ మనసు అటువంటి. ఇది ఒక బ్యాచ్. కొంతమంది మహారాణులు ఉంటారు, మనం ఎక్కడ తిరుగుతాం అక్కడే ఊడుతారు. చైర్ల కింద అట్టానే, మంచం కింద అట్టానే, డైనింగ్ టేబుల్ డైనింగ్ టేబుల్ కింద పది రోజుల క్రితం తిన్నటువంటి అన్నం మెతుకులు, ఇసిరేసిన కరివేపాకు, పచ్చిమిరకాయ మొక్కలు, కొన్ని కొన్నిసార్లు యుద్ధం చేసిన దానికి యుద్ధానికి ఆనవాలైనటువంటి ఇక చెప్పాల్సిన అవసరంలా కిందే ఉంటాయి. ఎందుకు అట్లా ఉంది అయ్యా? ఇల్లు ఎందుకు ఎట్లుందంటే ఇంటిలో ఉన్న వ్యక్తి మనస్సులో శుభ్రంగా ఉంచుకోవాలన్న భావం లేదు. కొంతమంది వారం నుంచి వారం రోజులు పెట్టి బట్టలు ఉతుకుతారు.
వెంటనే ఉతికేటువంటిది ఎప్పుడు ఉతుకుతారంటే మూడు రోజులు నాలుగు రోజులు ఇంత అయిన తర్వాత ఉతుకుతారు. ఉతికేసి దెబ్బకు మంచం మీద పడుకుంటారు. ఈయన ఫోన్ చేస్తారు, ఎక్కడున్నావమ్మా? శబ్దం రాదు. ఈయనకి అర్థం కాదు, ఎడుగడ్డు పోయిందేమనుకుంటాడు. ఏమైందామంటే కుయ్యో మొర్రో. ఉతికి ఉతికి ఎందుకండి ఆ ప్రయాసం? ఎప్పటికప్పుడు ఉతుకుంటే ఏమవుద్దంట? ఎందుకు ఆ వ్యక్తులు అట్లున్నారు, ఎందుకు వీళ్ళుంటున్నారంటే వాళ్ళ మనస్సులో ఫస్ట్ ఆఫ్ ఆల్ యోసేపు తాను ఉన్న ప్రాంతం అంతా కూడా పవిత్రంగా ఎందుకు కాపాడుకున్నాడు, అపవిత్రున్న చోట ఎందుకు లేక ఎందుకు ఉండలేక వెళ్ళిపోయాడంటే మొట్టమొదటి తన మనస్సు, తన ఒళ్ళు, తన శరీరం పరిశుద్ధతకు నిలయం. మంచి విషయం ఏంటంటే యాకోబు గారి యొక్క పదకొండు మిగతా బెన్యామీని ప్రక్కన పెడితే పది మంది వాళ్ళని దగ్గర పెట్టుకుందాం, యోసేపుని తీసుకొద్దాం. ఈ పదకొండు మందిలో ఎవరు సంతోషంగా ఉన్నారు జీవితంలో చెప్దామండి? ఎవరి నోట ఆనంద ధ్వని వస్తుంది చెప్దామండి? అంతే. ప్లీజ్, యాకోబు గారికి పుట్టినట్టుగానే ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్లోనే మీరందరూ మనమందరం ఉన్నాం. అందరికీ సంతోషం, అందరికీ ఆనందం రాదండోయ్. ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ అయినా, జెర్మియా గారు అనే సేవకుడు వచ్చి బోధించిన, రాజశేఖరయ్య గారు వచ్చి మందిరాన్ని ప్రతిష్ఠించిన, అమ్మా యాకోబును బట్టి పిల్లలు అట్లని కాదు కదా, ఎవరి జీవితం వాళ్ళదే. మినిస్ట్రీలో ఉంటూ ఉన్నా, బోధ వింటూ ఉన్నా మనం పవిత్రంగా లేకపోతే దేవుడు మనకు దూరం అయిపోయే పరిస్థితి. ఒకసారి ఎలా ఉంది నీ పరిశుద్ధ జీవితం? ఎట్లా ఉంది పవిత్రత? ఇంకో మాట చెప్పమంటారా? ప్రభు సన్నిధిలో యాజ్ ఎ క్రిస్టియన్ పవిత్రంగా ఉండడానికి ప్లీజ్ ప్రయాసపడండి, పరిశుద్ధంగా ఉండడానికి ప్రయాసపడండి. యోసేపుని దేశం కాని దేశంలో అఖండమైన స్థానాన్ని తీసుకుని వెళ్ళింది పరిశుద్ధత. ఆయన చదువుకున్న వ్యక్తి కాదు, జ్ఞానవంతుడు కాదు. నీకేమైనా వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉందంటే నిల్. అసలు ఆయన ఒక ఇంట్లో పనివాడిగా పనిచేశాడు, తర్వాత జైలుకి వెళ్ళాడు, ఈ ఏమీ లేదు, అంత మైనస్ మార్కులే. కానీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు చూడండి, ఐగుప్తు సింహాసనం ఎదుకు వెళ్ళిపోయాడు. ఈ రోజున దేవుని ప్రజలారా, ఒకవేళ బాగా చదువు లేని ఎడ్యుకేటెడ్, ఒక క్వాలిఫికేషన్ నాకు లేదండి, ఈ హైదరాబాద్ పట్టణంలో గొప్ప ఉద్యోగం నేను చేసుకోలేను, గొప్ప స్థితి స్థితిలోకి వెళ్ళేటువంటి అవకాశం లేదు, నాకెవరు సహాయం చేసేది వారు లేరు, ఒక అనామకుడిగా నేను వచ్చాను, ఈ పట్టణంలో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, అసలు పూర్తిగా ఏమీ తెలియని వ్యక్తివైనా పవిత్రంగా మన జీవితాన్ని మనం కాపాడుకుంటే ఒకరోజు ఖచ్చితంగా వచ్చుద్ది, ఒకరోజు ఖచ్చితంగా వచ్చుద్ది. ఈ హైదరాబాద్ పట్టణాన్ని నడిపించేవాడు యేసుక్రీస్తు ప్రభు.
ఇక్కడున్న ప్రతి కంపెనీ, ప్రతి ఆఫీస్ ఆయన ద్వారానే వచ్చింది. పొద్దున్నే ఒక వ్యాపారవేత్త లేచాడంటే ఏసై బట్టే, ఉద్యోగం జరుగుతుందంటే ఏసైని బట్టే, లారీ వెళుతున్నా, ఆటో వెళుతున్నా, కారు వెళుతున్నా, విమానం వెళుతున్నా సమస్తాన్ని నియంత్రించేవాడు నీ దేవుడే. ఆయన గెలుచుకునే విధంగా పవిత్రంగా బ్రతుకు. హల్లెలూయా. ఈ పట్టణములోని ఒక యోసేపుగా నిన్ను నన్ను స్థిరపరచునుగాక. ఒకసారి.